హీరోలు ఎంత వయసు వచ్చినా హీరోలుగానే ఉంటారు. కానీ హీరోయిన్లు వయసు పెరిగే కొద్దీ అమ్మ, అత్తయ్య, బామ్మగా ఒదిగిపోతారు. ఇందుకు ఓ చక్కటి ఉదాహరణ సీనియర్ నటి అన్నపూర్ణ. 1970లోనే సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన అన్నపూర్ణ దర్శకరత్న దాసరి నారాయణరావు డైరెక్షన్లో డైలాగ్ కింగ్ మోహన్ బాబు హీరోగా 1975లో వచ్చిన స్వర్గం నరకం సినిమాతో హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత 1980లో చిరంజీవి పక్కన కూడా హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత హీరోయిన్గా అవకాశాలు రాకపోవడంతో కొన్నేళ్లు విరామం తీసుకొని 2007లో అమ్మగా రీఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం బామ్మగా మెప్పిస్తున్న అన్నపూర్ణ తాజాగా ఓ ఇంటర్వ్యూలో హీరోయిన్లు అంటే ఎవరనే దానికి ఆసక్తికర సమాధానం చెప్పారు. హీరోయిన్ అంటే నా దృష్టిలో మనం చూడని ఒక రంభ, ఊర్వశి, మేనక వాళ్లే నా దృష్టిలో హీరోయిన్స్ అని అన్నపూర్ణ స్పష్టం చేశారు. ఈ మాట హీరోయిన్లు వింటే బాధపడతారేమో అని ఇంటర్వ్యూ చేసి విలేకరి అనగానే ఏమైనా పడనివ్వండి, దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పారు. తాను హీరోయిన్గా ఉన్న కాలంలో ఇప్పుడున్నంతగా ఆకర్షణలు ఉండేవి కాదని ఈ సందర్భంగా అన్నపూర్ణ చెప్పుకొచ్చారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.